మా రాజవాడలోకి నీకే అభ్యర్థన లేకపోతే ఇంటి చెప్పడం వస్తామని అడుగుతున్నావు.
అమ్మా, మీ రాజవాళ్ళకైతే ఎరికి చెప్పడానికి నేనైతే రానేనే తల్లి.
నీకేం రోగం?
అమ్మా, ఆనాడు మా మేనత్త బోధకాదేవి మీ రాజకీయాలంటే ఎరిగి చెప్పడానికి వస్తే మా అత్తగారు అంత చందాలు చూడలేక మీ రాజులందరూ కలిసి ఆకారంతో కొట్టి చాలా చిత్రాంతం చేశారమ్మా. ఆనాడు మా మేనత్తకు చేసిన మర్యాద ఈవేళ నాకు కూడా చేస్తారని భయంతో రానన్నానమ్మా.
అలాంటి రాజులు లేరమ్మా. పట్టుబంది రాజులు అందరూ బాగుంటారు. అందరూ జీన్ ప్యాంట్ రాజులే.
అమ్మా,
పుట్టిన తీసుకెళ్ళి గట్టిని పెడతారు, మంచి మర్యాద చేస్తాడు.
నువ్వు అలాగా అంటావు కానీ ఇందాక ఆ ఇల్లు ఉన్నాడా, మంచి మర్యాద చేశాడు. అర్థమైందా? అలాంటి వాళ్ళు లేరు మీ రాజ్యంలో. అమ్మో, గొప్ప మేధావులు ఉన్నారే తల్లి.
ఆ మేధావులు చెప్పమ్మా.
అమ్మా, చెప్పమంటావా?
అవునవును.
అమ్మోయ్, మీ రాజవాడలా రాజులు ఉంటారే ఓయ్యా. మీ రాజవాడల్లో నేను రాలేను. అమ్మ, మీ రాజవాడల్లా కోతులు ఉంటాయి ఓయ్యా. నేను కోతులున్న చోటు నేను రాలేను. మీ రాజవాడల్లా పాములు ఉంటాయి ఓయ్యా. నేను పాములున్న చోటు నేను రాలేను. అమ్మా, అటువంటి మేధావులు ఉంటారే తల్లి. ఇంకా చెప్పమంటే అసలు ఇంకొకటి ఉండిపోండు. చెప్పమంటావా? అమ్మోయ్, ఈ రథవాడలో నా